అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన బుధవారం చివరి చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీన్ని పాక్షిక చంద్రగ్రహణం అంటారు. ఈ గ్రహణానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభం కానుంది. ఈ గ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనకి సూతక కాలం చెల్లదు. ఈ సందర్భంగా గ్రహణ కాలంలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అంతేకాదు, చంద్రగ్రహణానికి ముందు, గ్రహణం ముగిసిన తర్వాత కొన్ని పనులను తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా చంద్రగ్రహణ నివారణలు కూడా పాటించాలి. ఈ సందర్భంగా చంద్రగ్రహణం వేళ ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో ధ్యానం చేయాలి. గ్రహణ కాలంలో దేవతల విగ్రహాలను పొరపాటున కూడా తాకరాదు. ఎలాంటి పూజలు, శుభకార్యాలు చేయకూడదు. గ్రహణ సమయంలో తప్పనిసరిగా చంద్రునికి సంబంధించిన మంత్రాలను పఠించాలి. ఎవరైతే తమ జాతకంలో చంద్రుని దోషంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారంతా చంద్రదోష నివారణ కోసం చంద్రగ్రహణం రోజున రుద్రాక్ష జపమాలతో చంద్రుని బీజ మంత్రాలను పఠించాలి. అలాగే పవిత్రమైన నదిలో స్నానం చేయాలి. మీ సామర్థ్యం మేరకు బట్టలు, డబ్బును ఆ సమయంలో దాన ధర్మాలు చేయాలని శాస్త్రాలలో పేర్కొనబడింది. చంద్రగ్రహణ సమయంలో పూజలు చేయడం శాస్త్రాల పరంగా నిషేధించబడింది. అందుకే ఆ కాలంలో ఆలయాలు తలుపులన్నీ మూసుకునే ఉంటాయి. దేవుని విగ్రహాలు తాకడం వంటివి కూడా నిషేధించబడింది. అయితే శ్రీకాళహస్తిలోని ఆలయ తలుపులు మాత్రం తెరుచుకునే ఉంటాయి. అంతేకాదు, గ్రహణ సమయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం తగ్గుతుందని చాలా మంది నమ్ముతారు. అయితే ఆ సమయంలో చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. అయితే చంద్రగ్రహణం వేళ ఆహారం వండడం, జుట్టు గోర్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. చంద్రగ్రహణాన్ని నేరుగా చూడడం వంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. ఇలా చూడడం మంచిది కాదని చాలా మంది నమ్ముతారు. అలాగే గ్రహణ కాలంలో బయట తిరగరాదు. గర్భిణీ స్త్రీలు గ్రహణ కాలంలో జాగ్రత్తగా ఉండాలి. నిద్రపోవడం లేదా కుట్టు పని చేయడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే చంద్రగ్రహణం కాలం ముగిసిన తరువాత ఇల్లును శుభ్రం చేసి ప్రతి చోట గంగాజలం చల్లడం మంచిది. చూసారు కదండి, చంద్రగ్రహణం వేళ చేయాల్సిన పనులు, చేయకూడని పనులేంటో. అలాగే హిందూ మత విశ్వాసాల ప్రకారం చంద్రగ్రహణం అశుభకరంగా పరిగణించబడుతుంది. ఈ గ్రహణం ప్రపంచంపై ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు, మరికొన్ని పనులు తప్పనిసరిగా చేయాలి. అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.